జై శ్రీరామ్. గత 2-3 రోజులుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే revanthreddy గారి ప్రభుత్వానికి లేదా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏదో జరుగుతోంది, అంతర్గతంగా ముసలం పుట్టింది, అక్కడ ఏదో జరుగుతోంది, ప్రభుత్వం revanthreddy ప్రభుత్వానికి పెనుముప్పు రాబోతుంది అన్న సంకేతాలతో కూడిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీని మీద చర్చ కూడా జరుగుతుంది. అరే నిజమేనా ఇది, అదే ఆ ఛానల్ అలా వచ్చింది, ఈ ఛానల్ ఇలా వచ్చింది, ఆ మీడియా ఇలా చెప్పింది, ఈ మీడియా ఇలా చెప్పింది, ఆ పేపర్లో ఇలా వస్తుంది, ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు నిజమా అనే కొంత క్యూరియాసిటీ, పొలిటికల్ క్యూరియాసిటీ ఉంటుంది కదా, తెలుసుకోవాలన్న తపన ఉంటుంది కదా, దాని మీద చర్చ నడుస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఇక్కడ కాంగ్రెస్లో revanthreddy గారికి ఇంకొకరికి పడట్లేదు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తమ్ రెడ్డి గారికి పడట్లేదు, ఉత్తమ్ రెడ్డి గారికి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి పడట్లేదు అంటే ఇలా అనుకుందాం. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అట్లా అనుకుంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి లేదా వెంకటరెడ్డి వారికి పడట్లేదు, ఇంకా ఒక్కరికొకరికి పడట్లేదు అనేది ఇక్కడ మెయిన్ సారాంశం. అంటే వాళ్ళ దాంట్లో వాళ్ళు ఢిల్లీకి పోయినా కూడా మాట్లాడుకోవట్లేదు, మంత్రివర్గ సమావేశంలో కూర్చున్నా మాట్లాడుకోవట్లేదు, పొన్నంకు శ్రీధర్ బాబు పడట్లేదు, శ్రీధర్ బాబుకు అడ్డు లక్ష్మణ్ పడట్లేదు, ఇంకొకరికి ఒకరికి అంటే ఈ ఛానల్ ఇట్లా కలుపుతున్నారు అన్నట్టు, ఆ పుల్లలు తీసినట్టు, మా పిల్లలు ఆడుకుంటప్పుడు పుల్లలతో ఆడుకున్నప్పుడు ఒక్కొక్క పుల్లని ఒక్కొక్క పుల్లని తీసేసి అంత ఆ గ్రౌండ్ అంతా క్లియర్ చేసినట్టు, ఆ పేపర్ ఆటనంతా కంప్లీట్ చేసినట్టుగా ఇట్లా ఇట్లా ఒక రాజకీయంగా ఒక సెక్షన్ ఆఫ్ మీడియా పాపం కాంగ్రెస్ మీద పడ్డది. ఇది కొంత ఇబ్బందికరంగా ఉన్నట్టుగా తెలుస్తున్నది. పాపం కాంగ్రెస్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది అది అందరికీ తెలుసు, లోకమంతా తెలుసు. ఏదో డబ్బుల కాడ గొడవలు వచ్చినాయి, అది వచ్చినాయి, ఇది వచ్చినాయి అని చెప్పంటే తెలంగాణ సామ్నా గత 6 నెలల కిందనే చెప్పింది. వాళ్ళు ఏ పనైనా కానీ 10% అడుగుతున్నారన్న ప్రచారం జరుగుతోంది. అది నిజమా అబద్ధమా తర్వాత, కానీ ప్రచారం మాత్రం జరుగుతుంది సెక్రటరియట్ లెవెల్లో. అక్కడ ఏదైనా పోతే ఏదైనా పని కావాలనుకుంటే 10 కోట్ల రూపాయల పని కావాలనుకుంటే 10% అక్కడ మినిస్ట్రీ లెవెల్లో కూడా ఖర్చు అయ్యే అట్లాంటి అవకాశం ఉంది అని చెప్పనే ప్రచారం జరుగుతుందని 6 నెలల కిందనే తెలంగాణ సామ్నా చెప్పేసింది. సరే, అంటే నాకు తెలిసింది కాబట్టి, నేను అక్కడ కొంత ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి చెప్పిన, అంతకంటే ముందు నుంచి కూడా నడుస్తుంది కావచ్చు, తెలియదు కదా, లేదా ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది కావచ్చు. అది ఏదైనా ఈ క్రమం లోపట, అంటే కేవలం డబ్బులు తీసుకునే క్రమం లోపటనే గొడవలు జరగడం కాదు, కాంగ్రెస్లో తన సహజ సిద్ధమైన ఆధిపత్య పోరు, సహజ సిద్ధమైన కొట్లాట. కాంగ్రెస్ అంటేనే అంతర్గత కుమ్లాటలకు పెట్టింది పేరు, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ ముచ్చట అంటే ఈ అంతర్గత పోరు అనేది revanthreddy గారికి ముప్పుగా వాటిల్లింది అని చెప్పి చాలామంది చెప్తున్నమాట. కానీ ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పవచ్చు, revanthreddy గారికి ఇంకా 1.5 ఇయర్ వరకు ఎలాంటి ఇబ్బంది లేని పరిస్థితే ఉంటుంది.
ఇది పక్కా. అంటే ఇందులో అంటే పక్కా అంటే నేను చెప్పినా అని చెప్పి పక్కా కాదు, తెలంగాణ సామ్నా చెప్తుందని పక్కా కాదు, రాజకీయ విశ్లేషకుల అంచనాలు నేను చెప్తున్నాను. అక్కడ కనీసం ఇంకా 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ వరకు ఎలాంటి ఇబ్బంది ఉండని పరిస్థితి revanthreddy గారికి ఉంటుంది. ఆ తర్వాత మార్పులు చేర్పులు జరుగుతాయా, ఎలా ఉంటుంది వ్యవస్థ అనేది తర్వాత. బీజేపీ నామమాత్రం అయిపోయింది. అంటే జూబ్లీహిల్స్ ఎన్నికల లోపల వాళ్ళకి ఎంత ఉంది, వాళ్ళ కెపాసిటీ ఏంది, గతం కంటే ఓట్ల శాతం ఎంత పెరిగింది, ఓట్లు ఎన్ని పెరిగినాయి, సీటు గెలిచే అవకాశాలు ఉన్నాయా లేవా అనేది ఒకటి బేసు. బీఆర్ఎస్కు ఎలాంటి వాతావరణం ఉంది, వాళ్ళు గెలుస్తారా లేదా తర్వాత విషయం. కాంగ్రెస్కు ఇప్పుడున్న పరిస్థితి లోపల మంచి స్కోప్ ఉంది, ఈ స్కోప్ను కాపాడుకుంటాడా లేదా అనేది revanthreddy గారి ప్రభుత్వం మీద, అంటే revanthreddy గారికి వ్యక్తిగతంగా కొంత ప్రీస్టే ఇష్యూ అవుతుంది. కానీ revanthreddy గారి మీద ఇంతగా ఈ అంచనాలు రావడానికి కారణం ఏంటంటే, ఫెయిల్యూర్ అంచనాలు రావడానికి కారణం ఏంటంటే ఈ గ్యాప్ వచ్చేసింది. 42% అనే ఇష్యూ వచ్చిన తర్వాత, రిజర్వేషన్ ఇష్యూ వచ్చిన తర్వాత ప్రజాపాలనకు సంబంధించిన గ్యాప్ బాగా వచ్చింది. అది చూస్తే అర్థమైపోతుంది. ఎంఆర్ ఆఫీస్లో కానీ, ఆర్డీఓ ఆఫీస్లో, కలెక్టర్ ఆఫీస్లో కానీ ఇక్కడ మనం మామూలుగా వెళ్తే కూడా మనకు తెలిసిపోతుంది, అరే ఇది ఏంది అనేది అర్థమైపోతుంది. సెక్రటరియట్ లెవెల్లో కూర్చున్న వాళ్ళకు కూడా ఎట్లా జరుగుతుందనేది తెలిసిపోతుంది. సో revanthreddy గారు ప్రభుత్వము ప్రస్తుతము నటిస్తోంది. అంటే మీసాలు లేకపోయినా కూడా మీసాలు దింపినట్టు ఏదో ఉంటుంది కదా కొంచెం, అంటే ఇట్లాంటి కొన్ని, అంటే అసలు ఎలాంటి దమ్ము లేకపోయినా revanthreddy గారు ఏదో చూపించాలని తపన పడుతున్నారు. అంటే స్టైల్ ఇప్పుడు నేనున్నా గట్టిగా ఉన్నా అని చెప్పి చెప్పాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పరంగా. అతను వ్యక్తిగతంగా కాదు, revanthreddy గారు వ్యక్తిగతంగా కాదు, వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి హోదా పరంగా ఖచ్చితంగా సంవత్సరం నుంచి సంవత్సరన్నర వరకు ఎలాంటి ఇబ్బంది ఉండదని రాజకీయ అంచనాలు చాలా పక్కడబందీగా కారణాలతో సహా చెప్పొచ్చు. అది తర్వాత వీడియోలో ఎందుకనేది చెప్పి చేద్దాం. ఈ క్రమంలో పట వాళ్ళ దాంట్లో వాళ్ళు కొట్టుకుంటున్నారు అంటే అందరికీ పదవి కావాలి కదా, అందరికి కూడా పదవి కావాలి. ఇప్పుడు కొట్టుకునే వాళ్ళందరూ కూడా మంత్రులే, గొడవలు చేసుకునే వాళ్ళందరూ కూడా మంత్రులే కదా. కొత్తగా ఎమ్మెల్యేలు మంత్రులు కావాలని చెప్పి ఎవరు అనుకోవట్లేదు, అయినా కూడా సాధ్యం కాదు. ఎందుకంటే వాళ్ళే ఫస్ట్ ఇగ్గేస్తారు కదా కాలు బట్టి. సో అది ఎవరు కూడా సాధ్యం కాదు. కొంత మార్పులు చేర్పులు చేయాలనుకుంటే, మంత్రివర్గ కూర్పు చేయాలనుకుంటే మంత్రివర్గ కూర్పుతో పాటుగా అది revanthreddy గారు కూడా ఇబ్బంది కలిగించే అంశం అవుద్ది. కాబట్టి revanthreddy గారికి ఇంకా 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ వరకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇవన్నీ కూడా పొలిటికల్ గాసిప్సే, పొలిటికల్ స్పెక్యులేషన్సే, పొలిటికల్గా మన కామన్గా జరుగుతుంటాయి. కొంత డైవర్ట్ కావడానికి, ఇష్యూను డైవర్ట్ కావడానికి కూడా ఇట్లాంటి గేమ్స్ సొంతంగా కూడా ఆడేవాళ్ళు కూడా చాలామంది ఉంటారనేది ఒకటి వాదన వస్తున్నది. ఏదైనా revanthreddy గారికి మైనస్ మార్కులే అయినా కూడా మళ్ళీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పుంజుకునే అవకాశం ఉందని అంటున్నారు. కానీ 42% రిజర్వేషన్ బిల్లు ఖచ్చితంగా revanthreddy గారికి చెడ్డ పేరు తీసుకొచ్చేదే. అంటే అన్ని చెడ్డ పేరే, దీనిలో మంచి పేరు వచ్చేది ఏం లేదు. మంచి పేరు రావడానికి ఏమున్నాయి? అన్ని ఉచితాలతో మంచి పేరు రాదు కదా. కష్టపడి సంపాదించుకునే తత్వాన్ని జనంలో కూడా కలిగిస్తే మంచి పేరు వస్తుంది. అలాంటివి ఏం లేదు కాబట్టి నడుస్తుంది చల్తీకానాం గాడి ప్రభుత్వం నడుస్తుంది. ప్రజలు కూడా ఊరుకుంటున్నారు. ప్రజలు కూడా తెలిసిపోయింది, అరే ఇప్పుడు ఏమన్నా లాభం లేదు, 5 సంవత్సరాల దాకా మన వాళ్ళని ఏం కలపము, వాళ్ళ వాళ్ళు కొట్టుకొని తిట్టుకొని ఏమన్నా చేసుకొని ఇప్పుడు మనం గప్చుకు ఉండాలా, తర్వాత సంగతి తర్వాత యుద్ధం. కానీ ఇప్పుడైతే వాళ్ళు అన్నా కూడా లాభం ఏమున్నది అన్న పరిస్థితికి జనం కూడా వచ్చేసారు. ఇవన్నీ నడుస్తున్నాయి. కానీ ఏదైతే ఇప్పుడు revanthreddy గారి ప్రభుత్వం మీద నడుస్తున్న ఈ పొలిటికల్ అంచనా, రాజకీయ అంచనాలు ఉన్నాయో అందులో మాత్రం వాస్తవం లేదన్న మాట మాత్రం చాలామంది చెప్తున్నారు. ఇక చూద్దాం మరి, ఇటు సమయం అయితే మన చేతిలో ఉండదు, కాలం మన చేతిలో ఉండదు కదా. జై శ్రీరామ్.